గజానన సంకష్టహర చతుర్థి. హిందూ క్యాలెండర్ ప్రకారం ఆషాఢ మాసం కృష్ణపక్ష చతుర్థిని గజానన సంకష్టి రోజుగా జరుపుకుంటారు. గజానన సంకష్టి శుభ సందర్భంగా గణేశుడిని గజానన రూపంలో పూజిస్తారు. మత గ్రంథాలలో ప్రస్తావించబడిన గణేశుడి అష్ట వినాయక రూపాలలో గజానన అనేది ఒకటి. గజ అంటే ఏనుగు మరియు అనన అంటే ముఖం. కాబట్టి గజానన అంటే ఏనుగు ముఖం కలిగిన వాడు. ఈ రోజున గణేశుడిని పూజించటం వల్ల అన్ని కోరికలు నెరవేరుతాయి మరియు ఒక వ్యక్తి గొప్ప పాలకులను మరియు అధికారులను కూడా ప్రసన్నం చేసుకోవచ్చు. ముగ్ధల పురాణంలో వివరించబడిన గజానుని ఆవిర్భావ కథ ప్రకారం పురాతన కాలంలో లోభాసురుడు అనే రాక్షసుడి దుష్టకార్యాల కారణంగా భూమిపై గందరగోళం నెలకొంది. లోభాసురుడు అనే రాక్షసుడి నుండి ఉపశమనం పొందడానికి దేవతలు ఆయన్ను పూర్తి భక్తితో పూజించారు. ఆ తరువాత గణేశుడు గజానుని రూపంలో కనిపించాడు. గజాననుడు లోభాసురుడిని ఓడించి భూమిని అతని నుండి విడిపించాడు.